నా స్త్రీలు మాట్లాడచ్చా? ఆ, పౌలు దాన్ని ఒక మ్యాండేటరీగా ప్రతి సంఘంలో పెట్టలేదు అనేది మనం గమనించాలి. కొన్ని సందర్భాల్లోనే స్త్రీని నేను మాట్లాడనివ్వను, మరి ముఖ్యంగా కొరింథియన్ చర్చ్లో. కొరింథీ సంఘంలో ఎందుకని ఆయన అలా చెప్పడానికి కారణం ఏంటంటే, కొరింథియన్ కల్చర్ స్త్రీ డామినేట్ చేసేటువంటి విమెన్ డామినెంట్ సొసైటీ అది. కాబట్టి ఒక ప్రసంగం జరుగుతున్నప్పుడు, ప్రొసీడింగ్స్ జరుగుతున్నప్పుడు, ఆరాధనా క్రమం జరుగుతున్నప్పుడు మధ్యలో లేచి మాట్లాడడం, డామినెంట్గా ఉండడం కొరింథీ స్త్రీల సంస్కృతి అది. సో ఆ పరిస్థితుల్లో కొరింథీ పత్రికలో ఆ మాట చెప్పడం జరిగింది. మొదటి కొరింథీ పత్రిక రాసిన నేపథ్యం ఏంటంటే, కొరింథీ సంఘంలో రకరకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ తీసుకొని పౌలు దగ్గరికి వచ్చారు. వచ్చినప్పుడు పౌలు ఒక్కొక్క సమస్యకు జవాబించుకుంటూ పరిష్కారం చూపిస్తూ ఆ పత్రిక రాశాడు, మొదటి కొరింథీ పత్రిక. సో మనకు అర్థమయ్యేది ఏంటంటే, ఆ పత్రిక నేపథ్యాన్ని మనం చూసినప్పుడు స్త్రీలు మాట్లాడచ్చా మాట్లాడకూడదా అనేది కూడా ఒక సమస్యగా పరిణమించింది కొరింథీ సంఘంలో మొదటి శతాబ్దంలో. కాబట్టి కొరింథీ సిటీ, ఆ కొరింథియన్ సిటీ కల్చర్ ఏంటంటే స్త్రీలు డామినెంట్గా ఉంటారు.